నీతో దేవుని చిన్న మాట. ప్రియ శ్రోతలందరికీ నా వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం ద్వారా స్థిరపరచబడాలని ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యము రోమపత్రిక 10వ అధ్యాయము 9వ వచనం. అదేమనగా యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడుదువు. ప్రియా దేవుని బిడలారా, యేసు ప్రభువుని ఒప్పుకొని ఆది సంఘం యొక్క విశ్వాస ప్రమాణం లేక ఒప్పుకోలు క్రీస్తు రక్షకుడు అనే దానికంటే ఆయన ప్రభువు అనే దానిపైనే ఆధారపడింది. క్రొత్త నిబంధనలో క్రీస్తు రక్షకుడని 16 సార్లు, ప్రభువని 450 సార్లు వ్రాయబడింది. కొన్ని సువార్తిక సంఘాలలో ప్రస్తుతం బోధిస్తున్నట్లు క్రీస్తు ఒకనికి రక్షకుడుగా ఉండడానికి తప్పనిసరిగా ప్రభువుగా ఉండనవసరం లేదనే బోధ క్రొత్త నిబంధనలో ఎక్కడా కనబడదు. క్రీస్తును ప్రభువుగా అంగీకరించకుండా రక్షకుడుగా అంగీకరించలేరు. ఇది అపోస్తలుల బోధలో ప్రధానమైనది. ప్రభువు అనగా శక్తి, ఆధిపత్యం. ప్రభువు గ్రీకు కొరియోస్ అనగా శక్తి, ఆధిపత్యం, అధికారం, యాజమాన్యపు హక్కు కలిగి ఉండడం. క్రీస్తును ఒప్పుకోవడం అంటే ఆయన దేవునితో సమానం అని. అధికారానికి, ఆరాధనకు, నమ్మడానికి, ప్రార్థించడానికి యోగ్యుడు అని అర్థం. క్రొత్త నిబంధన క్రైస్తవులు క్రీస్తును ప్రభువు అని పిలిచినప్పుడు కేవలం పేరుకే కాదు, అంతరంగంలో సైతం క్రీస్తు ప్రభువని, ఆయన మాటే శాసనం అనే ఉద్దేశం కలిగి ఉండడం. యేసు అన్నిటిలోనూ ప్రభువుగా ఉండాలి. ఆధ్యాత్మిక విషయాలలోనూ, ఇంటిలోనూ, సంఘంలోనూ, తెలివితేటలలోనూ, ఆర్థిక, విద్య, వినోదం, వృత్తులలోనూ, జీవితంలో ప్రతి విషయం పైన క్రీస్తు ప్రభుత్వం ఉండాలి. దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని, క్రీస్తు శరీరంతో పునరుత్థానుడయ్యాడనే నిజాన్ని తృణీకరించే వాడెవడు న్యాయంగా క్రైస్తవుడనని చెప్పుకోలేదు. అలాంటి వారు ఇంకా అవిశ్వాసే. రక్షణకు క్రీస్తే, రక్షణకు క్రీస్తు మరణం, పునరుత్థానాలే కేంద్ర బిందువులు. ఇట్లు మీ సహోదరి భాగ్యం. మరణాత షాలోమ్.